కరెంట్ బంద్ అవుతుందా మేము చేసిందాన్ని ఇచ్చిన ఇచ్చిందాన్ని ఈ చవడ దద్దమ్మలకు ఇస్తలేదా దయచేసి ప్రజలు ఆలోచించాలి ఇలా మళ్ళా మీరు కాంగ్రెస్కే ఓటేసిర్ర అనుకో ఏమంటారు మేము రైతు బంద్ ఇవ్వకున్నా కరెంట్ ఇవ్వకున్నా మోటార్లు గాలబెట్టినా నీళ్లు సరిగా తెచ్చి రైతుల పొలాలు ఎండబెట్టినా మళ్ళా మాకే గురు మాకే ఓటేసి అంటారు ఆరు గ్యారంటీలో మూడు గ్యారెంటీలో అన్నిటికన్నిటికీ ఎగనామా పెడతారు ఇది కాంగ్రెస్ చరిత్ర మీరు చూసిందే ఇప్పుడే చెప్పిన వినోద్ కుమార్ గారు ఇదే అత్యవసరం బీఆర్ఎస్ కి ఎంపీలు ఎందుకంటే ఈ టైముల్నే మీరు కర్రుగాల్చి సురుకు పెట్టకపోతే నిర్లక్ష్యం వచ్చేస్తుంది అహంకారం పెరిగిపోతుంది ఇప్పుడు చెప్పుతో కొడతా అంటే నిజంగానే కొడతాడు ఆ విధంగా మోసపోదామా లేదు బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరేసి బ్రహ్మాండంగా మన ఎంపీలను గెలిపించి ముందుకు పోదామా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి ఏం చేద్దాం ఏం చేద్దామండి గులాబీ జెండా ఎగిరేద్దామా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత బలంగా గులాబీ జెండా ఎగిరితే ప్రజల పక్షాన కాపలాదారులుగా ఇంతకు ముందే వినోద్ గారు చెప్పినట్టు బ్రహ్మాండంగా ముందుకు పోతాం ఇంతకుముందు వినోద్ గారు చెప్పినారు కరీంనగర్ పార్లమెంట్ కాబట్టి నేను చెప్తా ఉన్నా భారతదేశంలో ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు నవోదయ పాఠశాల ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వ చట్టం మనం పది జిల్లాలు పోయి ముప్పై మూడు జిల్లాలు అయినం వంద యాభై ఉత్తరాలు రాసిన నేను నరేంద్ర మోడీ గారికి పర్సనల్గా పోయి అడిగిన ఇది చట్టం ఉన్నదా ఇది న్యాయం మేము కొత్త రాష్ట్రం మేము బాగుపడాలి ఈమంటే ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలేదు ఒకటి అంటే ఒకటి కూడా ఇవ్వలే ఒక్క నవోదయ పాఠశాల ఇయర్ బీజేపీకి ఒక్క ఓటు కూడా కరీంనగర్ ఎందుకు వేయాలి ఇలా దయచేసి ఆలోచన చేయాలి దేశవ్యాప్తంగా వంద యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మన తెలంగాణకి ఇవ్వలే వంద సార్లు అడిగితే కూడా మరి ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వని ఒక్క మెడికల్ కళాశాల ఇవ్వని బీజేపీకి ఎందుకు ఓటేయాలి బండి సంజయ్ ఇక్కడ ఎంపీ ఏం చేసిన మీరు దయచేసి ఆలోచన చేయాలి ఐదు ఐదు రూపాయలు ఏమైనా పది రూపాయలు పని జరిగిందా ఇంతకు ముందు వినోద్ గారు చెప్పిన నేను మళ్ళీ చెప్పదలుచుకోలే ఆయనప్పుడు కరీంనగర్ స్మార్ట్ సిటీ కానీ జాతీయ రహదారులు కానీ రైలు మార్గం కానీ ఇంకా అనేక ఇన్స్టిట్యూట్స్ గురించి కానీ కేంద్రంతో పోరాటం చేసిండు చాలా ఎక్కువ సార్లు పార్లమెంట్ లో మాట్లాడిండు అసలు బండి సంజయ్ కు వినోద్ కుమార్ కు పోలిక ఉన్నదా దయచేసి మీరు ఓటు పోసే ముందు ఆలోచించాలని కోరుతా ఉన్నా ఎటువంటి వాడు మన ఎంపీగా ఉంటే మనకు లాభం అవుతుంది నిజాయితీగా ఉండి నా ఎంబడి నిజాయితీగా అశాంత ఉద్యమ పొడుగున ఏ నాడు కూడా మడమ తిప్పకుండా పనిచేసిన నాయకుడు వినోద్ కుమార్ నిజాయితీకి మార్పేరుగా ఉన్న వ్యక్తి వినోద్ కుమార్ ఏ జిల్లా ప్రజలైతే తన ఎంపీ గెలిపించిండ్రో వాళ్ళ కోసం అన్ని రకాలుగా ముఖ్యమంత్రిగా నాతోని కానీ కేంద్రంతో కానీ కొట్లాడి ఈ ప్రాంతానికి పనులు కానీ డబ్బులు కానీ నిధులు కానీ రాబట్టడానికి అన్ని విధాల పనిచేసిన వ్యక్తి వినోద్ కుమార్ దయచేసి ఆలోచన చేయాలి కేసీఆర్ నాడు ఒక ఎకరం పొలం ఎండిందా మరి ఇలా ఏం బీమార్ వచ్చింది ఈ బీమార్ ఇట్లే ఉండాన్నా మళ్ళా తెలంగాణ ఆత్మహత్యలు రావాన్నా మేము ఏం చేసినా ఒక పథకం ప్రకారం చేసినాం ఒక సిస్టమ్ ప్రకారం చేసినాం తెలంగాణలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని వ్యవసాయ పాలసీ పెట్టుకున్నాం నాకు ఎవ్వరు దరఖాస్తు చేయలే దండం పెట్టలే ఎవరు ధర్నా చేయలే రైతు బంధు తెచ్చినాం దేశంలో ఏ రైతు నాయకుడు తేలే చరణ్ సింగ్ దేవిలాలు మహారాష్ట్రలో వసంత్ దాదా పాటిల్ చాలా మంది రైతు బిడ్డలు ముఖ్యమంత్రులు అయినారు కానీ వాళ్ళు ఎవరు పెట్టలే ఇండియాలోనే మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకం పేరు పెట్టి స్టార్ట్ చేసిందే కేసీఆర్ ప్రభుత్వం కాదా మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా రైతు బీమా రైతు చచ్చిపోతే అడిగే దిక్కు లేకుండే రైతు ఏ గుంటూ గుంట భూమి రైతు చనిపోయినా ఐదు లక్షల రూపాయల బీమా తెచ్చిపెట్టినాం ఇలా దాని గురించి వివరం లేదు ఏ విధంగా పరిశ్రమలు వచ్చినాయి ఏ విధంగా ఐటీ వచ్చింది ఏ విధంగా రాష్ట్ర జిఎస్డిపి పెరిగింది ఏ విధంగా రాష్ట్ర పర్క్యాపిటా పెరిగింది దయచేసి కరీంనగర్ మేధావులు తెలంగాణ ప్రజలు తమ పార్లమెంట్లో ఓటేసి